చూసుకున్నట్లయితే తీవ్ర అల్పపీడనం అయితే ఏపీ బార్డర్ తెలంగాణ బార్డర్కి అయితే దగ్గరకు వస్తూనే ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, తీవ్ర అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. సో మనకి చూసుకున్నట్లయితే 1 నుంచి అతి భయంకరమైన వర్షాలు అయితే రాబోతున్నాయి. అయితే దీనికి సంబంధించి మనకి 31న అంటే 31న వర్షాలు అయితే స్టార్ట్ కాబోతూ ఉన్నాయన్నమాట. అతి భయంకరమైన తీవ్ర వాయుగుండంగా అయితే మనకి 1వ తారీఖున అయితే మారబోతుంది. ఏపీ తెలంగాణలో విస్తారంగా వర్షాలు, అది కూడా గట్టిగా భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. సో దీనికి ఇంకా పేరైతే పెట్టలేదు, ప్రజెంట్ అయితే దూసుకొస్తూ ఉంది ఇది ప్రజెంట్ ఏపీ తెలంగాణలోని. ఏపీ తెలంగాణలో అతి భారీ వర్షాలు అయితే నమోదు కాబోతున్నాయి. ఏపీలో రాయలసీమలో కొంతవరకు తక్కువ వర్షాలు అయితే పడతాయి. తెలంగాణలో దక్షిణ తెలంగాణలో కొంతవరకు తక్కువ వర్షాలు అయితే పడతాయి. మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అయితే ఉంటాయన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ సిచ్యువేషన్ ఉన్న సిచ్యువేషన్ అయితేనే, అంటే శుక్రవారం నాటికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట ఇది. సో ఇది మనకు అప్డేట్. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.